ఇలా మళ్ళా మీరు congress party కొడిస్తే, గతంలో అరవై సంవత్సరాలు congress party కొడిస్తే ఎప్పుడన్నా రేషన్ బియ్యం ఫ్రీ ఇచ్చిండా? ఎప్పుడన్నా మీకు మరుగుదొడ్లు కట్టించిండా? ఎప్పుడన్నా మీకు ఇల్లు కట్టించిండా? ఎప్పుడన్నా రైతు కిసాన్ సమ్మాన్ ఇచ్చిండా? ఎప్పుడన్నా మీకు సబ్సిడీ ఇచ్చిండా? ఇక్కడ రైతులు ఉన్నారు అన్న డిఏపి బ్యాగ్ మీద వచ్చిన రేట్ ఎంత, ఇవాళ మీరు కొనుక్కునే రేట్ ఎంత, దానిలో వచ్చే మూడు రెండు వేల రూపాయల సబ్సిడీ ఎంతనో ఒక్కసారి ఆలోచించండి. ఇలా యూరియా కొంటారు మీరు అంటే డిఏపి బ్యాగ్ ఎంతనే ఎంతనే డిఏపి బ్యాగ్ ఎంత మీకు ఎంత వస్తుంది? ఎంత వస్తుంది? ఎంత? పదహారు వందలు. దాని మీద అసలు రేట్ ఎంత ఉంటుంది బ్యాగ్ మీద? మూడు వేల మూడు వేల మూడు వందల రూపాయలు. అవునా కాదా? మరి మిగతా రెండు వేల రూపాయలు సబ్సిడీ ఎవరు ఇస్తురే? మోడీ ఇస్తాడు. ఒక్క ఎకరానికి ఎన్ని బ్యాగులు వేస్తావన్నా? మూడు బ్యాగులు వేస్తావా? మరి ఒక్క ఎకరానికి ఆరు వేల రూపాయల సబ్సిడీ డిఏపికి ఎవరు ఇస్తారు? మోడీ గారు ఇస్తున్నా లేదా? ఇస్తున్నా లేదా? అంటే ఒక్క ఎకరానికి ఆరు వేల రూపాయలు సబ్సిడీ ఇస్తాను. అవునా కదా? యూరియా బ్యాగ్ ఎంతనే? మూడు వందలు. అసలు రేట్ ఎంత? మూడు వేలు, రెండు వేలు, మూడు వేల రెండు వేల రెండు వేల ఆరు వందల రూపాయలు, రెండు వేల మూడు వందల రూపాయలు. ఒక్క ఎకరానికి ఎంత ఇస్తావు? ఒక్క ఎకరానికి ఎన్ని ఎన్ని బ్యాగులు వేస్తావు? రెండు వేస్తావు. అంటే మిగతా రెండు వేల రూపాయలు, రెండు వేల ఐదు రూపాయలు ఎవరు ఇస్తున్నట్టు? అంటే నాలుగు వేల రూపాయలు ఎకరానికి నాలుగు వేల రూపాయలు. అవి ఆరు వేల రూపాయలు, ఇవి నాలుగు వేల రూపాయలు. అంటే దాదాపు పది నుంచి పదిహేను వేల రూపాయలు. ఇంకా పొటాషియం అన్ని ఉంటాయి కదా, అన్ని కలిపి ఎకరానికి పదిహేను పదహారు వేల రూపాయలు సబ్సిడీ ఎవరిస్తారు? ఇప్పుడు congress party వాళ్ళకి ఓటేస్తే, congress party ఓటేస్తే మీకు ఎకరానికి ఇరవై వేల రూపాయలు అదనంగా భారం పడుతుంది. సబ్సిడీలు మొత్తం ఆపేస్తారు, సబ్సిడీ మొత్తం ఆపేస్తారు. ఆపుతారా ఆపరా? మొత్తం ఆపేస్తారు. మీకు బియ్యం గురించి బంద్ చేస్తారు, బియ్యం ఇచ్చుడు బంద్ చేస్తారు, మీకు మరుగుదొడ్లు ఇచ్చుడు బంద్ చేస్తారు, గ్రామాలకు నిధులు ఇచ్చుడు బంద్ చేస్తాడు. కాబట్టి దయచేసి ఆలోచించండి, నరేంద్ర మోడీ మళ్ళా ప్రధానమంత్రి అయితేనే మన బతుకులు బాగుపడతాయి. లేకుంటే మన కాంగ్రెస్ లకు బీఆర్ఎస్ కొట్టేస్తే మన బతుకులు ఇంకా పిచ్చ బతుకులు అవుతాయి. కాబట్టి దయచేసి ఆలోచించి అందరూ ఒక్కదిక్కు పూర్తికండి. వాళ్ళ నరేంద్ర మోడీ గారిని మళ్ళా తిరిగి ప్రధానమంత్రి చేయాల్సిందిగా మీ అందరికీ రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలికిన మా రామ భక్తులందరికీ, మా రాముని వారసులందరికీ, మా సీతమ్మలకు, మా రావణులకు అందరు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు మీ కుటుంబాలు ఆ రాముల వారి ఆశీర్వాదంతో చల్లంగా ఉండాలని చెప్పి మీ కష్టాలను తొలగిపోవాలి, మీరు ప్రశాంతమైన జీవితం గడపాలి, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యంతో మంచి జీవితం, సంస్కారవంతమైన జీవితం గడపాలని చెప్పి ఆ శక్తిని, ఆ ఆలోచనను, ఆ ఆయుష్ను ఆ రాముల వారు సీతమ్మ తల్లి మీకు అందించాలని చెప్పి ఆ రాముల వారిని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై, శ్రీరామ్.